మిత్రులారా, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మనకి ఇక కొన్ని గంటలే మిగిలింది. ఈ కొన్ని గంటలు మనం నిర్లక్ష్యం వహించినా, ఆలస్యం చేసినా ఈ దేశంలో ప్రజాస్వామ్య మనుగడకే ప్రమాదం ఏర్పడే పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి మల్కాజ్గిరి నియోజకవర్గంలో 11 తారీఖు జరగబోయే లోక్సభ ఎన్నికలలో ప్రశ్నించే గొంతును నిలబెట్టుకోవాలన్నా, ప్రజావాణిని గెలిపించాలన్నా, ఎదిరించేవాడు లేకపోతే బెదిరించే వాడిదే రాజ్యం అవుతుంది. కాబట్టి బెదిరించే వాడికి ఎదురొడ్డి నిలబడదాం రండి. నల్లమల్ల అడవుల్లో ఉండొచ్చు, ఆదిలాబాద్ గోండులు అయి ఉండొచ్చు, ఖమ్మం జిల్లా మిత్రులు అయి ఉండొచ్చు, పాలమూరు బిడ్డలు అయి ఉండొచ్చు, రంగారెడ్డి జిల్లా వాసులు అయి ఉండొచ్చు, హైదరాబాదు నడిబొడ్డు నుండే వాళ్ళు ఉండొచ్చు, నల్గొండ వీరులు ఉండొచ్చు, ఓరుగల్లు కదం దొక్కే మిత్రులు అయి ఉండొచ్చు, కరీంనగర్ పౌరుషాన్ని చాటే సోదరులు అయి ఉండొచ్చు. అందరు కూడా మల్కాజ్గిరి నియోజకవర్గానికి కదలి రండి. ఎందుకంటే అక్కడ పోలీసులను మోహరించి వేలాది మందిగా పోలీసులను పెట్టి ఈ ఎన్నికలలో నెగ్గాలి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఈ కుట్రలను కుతంత్రాలను ఛేదించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఓటర్ని పోలింగ్ బూత్కు తరలించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని టీఆర్ఎస్ పార్టీ పోలీసుల చేత చేయాలనుకుంటే మనము మన మిత్రులను, మన రేవంత్ సైన్యాన్ని, మన రేవంత్ మిత్ర మండలి లేదా ఇతర ఎన్ని రకాల గ్రూపులు ఉన్నా కూడా మీరందరూ కదలాల్సిన సమయం వచ్చింది. ఇక మన ఉనికి చాటుకుందాం, ఈ ఎన్నికలలో విజయాన్ని సాధిద్దాం. అలలు అల్లరి చేయొచ్చు, సముద్రం నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ ఒక్కసారి సముద్రం ఉప్పొంగిందంటే ఏ అల్లరి మూకలు, ఏ అరాచక శక్తులు కూడా ఒక్కరు కూడా మిగలరు. కాబట్టి మిత్రులారా రండి, కదలి రండి, మల్కాజ్గిరి నియోజకవర్గానికి రండి. ప్రతి ఒక్క యువమిత్రుడు ఒక్కొక్క ఇల్లుని కేంద్రంగా చేసుకొని ప్రతి వారిని పోలింగ్ బూత్కు 11 తారీఖు నాడు తరలించాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ప్రశ్నించే గొంతుకకు అండగా నిలబడండి. ఎన్నికల తర్వాత మనం నెగ్గలేకపోతే ప్రజాస్వామ్యం మనుగడకే ప్రమాదం వస్తుంది. మీరందరూ మనమందరం కలిసి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మన శాయశక్తుల కృషి చేద్దాం. జై కాంగ్రెస్.
Subscribe us and press the bell icon for more interesting updates.